Welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cmrevanthreddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 30,000 రూపాయలు అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక వీడియోని ఇంకా మీరు లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణలో ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఇప్పటికే కాంగ్రెస్ రైతు బంధు ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ తాజాగా రైతులకు రైతు బంధు కింద మరొక గొప్ప శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రైతు బంధుకు సంబంధించి ఏదైతే గతంలో డబ్బులు పడకుండా ఉన్న ఇంకా పెండింగ్ డబ్బులు పడాల్సి ఉన్నా కూడా అటువంటి రైతులందరికీ కూడా మనకు 6 ఎకరాలకు రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తుంది. ఇక ఈరోజు మరి కాసేపటి నుండి రైతుల ఖాతాల్లోకి 30,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు గతంలో ఏదైనా మీకు రైతు బంధుకు సంబంధించి డబ్బులు రాకుండా ఉంటే ఒకసారి ఎందుకు మీకు ఈ డబ్బులు జమ కాలేదనేది మీ యొక్క రైతు భరోసా కేంద్ర, రైతు భరోసా ఏఈఓ కార్యాలయాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి రైతులందరూ కూడా మీరు అక్కడ ఉన్నటువంటి ఏఈఓ గారి దగ్గర మీ వివరాలు అంటూ తెలుసుకోవచ్చు. ఇక ఈ విధంగా అయితే రైతులకైతే రైతు బంధు సాయం అయితే అందుతుందన్నమాట. ఇక మరి కాసేపట్లో 6 ఎకరాల్లో భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 30,000 రూపాయలు జమ అవుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకుని డబ్బులు తీసుకోండి అని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది తెలంగాణ రైతులకు సంబంధించి రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.